దీని ముందు వీడియోలో మా అమ్మ వాటర్ ట్యాంక్ పోయిస్తుందని చెప్పాను కదా, ఇది దాని కంటిన్యూషన్ వీడియో అన్నమాట. ఒకవైపు ఏమో వర్షం పడుతుంది, అలాగే వర్క్ కూడా స్టార్ట్ చేశారు. అండ్ ఫస్ట్ డే లేట్గా వచ్చి చేశారని చెప్పాను కదా, ఎవరికన్ను పడ్డదో ఏంటో ఇంకా ఫస్ట్ కింద పెట్టిన బాక్సులేమో తీరా మాల అయిపోయే టైంకి ఒక బాక్స్ నట్టు ఫెయిల్ అయ్యి ఇంకా మాలంతా కూలిపోయింది. ఆ మాలంతా బయట తీసి మళ్ళీ పోసి నట్లు కొనుక్కొచ్చి ఫిట్ చేసి లైట్ పెట్టుకొని మరీ వర్క్ కంప్లీట్ చేశారు. మళ్ళీ మా అమ్మ అంత కష్టపడి సిమెంటు బస్తాలు కొనుక్కొచ్చి ఇలా మాలు వేస్ట్ అయిపోతే మా అమ్మకే నష్టం, ఇబ్బంది కదా అని అదే నైట్ నైన్ థర్టీ దాకా చేసి వెళ్ళారు. అండ్ నెక్స్ట్ డే వచ్చి నెక్స్ట్ బాక్స్లో నెక్స్ట్ స్టెప్ పోసి ఇలా మూతలు కూడా వేస్తున్నారు. ఇంకా వర్క్ అయిపోయినట్టే. వాళ్ళు డిన్నర్ అడిగారంట. అంటే మా అమ్మ బస్ స్టాండ్కి వెళ్ళి గుడాలు శనగలు కొనుక్కొస్తే మేము గుడాలు వేసాము. ఇంకా వాళ్ళకి దావత్ ఇచ్చిందన్నమాట మా అమ్మ కూడా. శనగలతో గుడాలు వేసిన వీడియో నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను, చూడండి. అండ్ మీలో ఎవరికైనా ఇలా బాక్సులు పెట్టి పోయిస్తే స్టాండర్డ్గా ఉంటుందా, లేక ముందే తయారు చేసిన ఓడలు తెచ్చి వేసుకుంటే స్టాండర్డ్గా ఉంటుందా, మీలో ఎవరికైనా తెలిస్తే తప్పకుండా కామెంట్ చేయండి. అండ్ ఇలా వర్క్ అవుతుంటే కూడా బయట వర్షం వస్తుంది, ఇలా పోసారన్నమాట బాక్సులు. ఏంటో ఇలా వర్క్ చేస్తుంటే నాకైతే ఇంట్రెస్ట్గా చూడబుద్ధి అవుతుంది. వాళ్ళు చేస్తూ ఉంటే ఏ కన్స్ట్రక్షన్ వర్క్ అయినా ఇంతవరకు చూసారు విన్నారు, ఒక లైక్ ఇచ్చి వెళ్ళండి. కొత్తగా చూస్తే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.